ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాస పరబ్రహ్మ అనుగ్రహ విశేషంతో ఈనాటి నుంచి మనం విష్ణు పురాణం, అందులో ఉన్నటువంటి విశేషాలు యథాశక్తి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ పురాణములలో ఉన్నటువంటి వైశిష్ట్యం కేవలం ఆనందం కోసం సరదాగా చెప్పినటువంటి కథలు కాదు ఇవి. వేదాలలో ఉన్నటువంటి సారం ఏదైతే ఉందో ఆ వేద సారాన్ని ఏదైతే మనకు అర్థం కాకుండా గహనంగా ఉంటుందో ఆ విషయాలన్నింటినీ ఎంతో తేలికగా అర్థమయ్యేటట్టు మనకు అందించటానికి వ్యాస మహర్షి అందించినటువంటివే ఈ పురాణాలన్నీ కూడా. విశేషించి ఈ విష్ణు పురాణము పరాశర మహర్షి ప్రణీతము అని చెప్పబడింది. పరాశర మహర్షి ప్రణీతము వ్యాస మహర్షి ద్వారా మనకు అందించబడినటువంటిది. ఈ విష్ణు పురాణంలో 6000 పైన శ్లోకాలు ఉన్నాయి. అలాగే విష్ణు ధర్మోత్తర పురాణం అని ఉన్నది. దానితో పాటు కలుపుకుంటే మొత్తం 23,000 శ్లోకాలు.